మనకి తంత్ర జ్యోతిష ప్రకారము, వామాచార పద్ధతి ప్రకారము, కౌలాచార ప్రకారము శంభాలా నగరంలో ఉండేటటువంటి పవర్స్ను మనం అట్రాక్ట్ చేసుకోవడం ఎలా, ఇది మనం ఈ వీడియోలో ప్రముఖులైనటువంటి ఆధ్యాత్మికవేత్తలు, జ్యోతిష మహాపండితులు, మా పురోహితులు అందరూ కూడా మొత్తం యూట్యూబ్ రంగాన్ని కుదిపేసి చెప్పినటువంటి ఆ యొక్క పవర్స్ని మీకు ఈజీ వేలో ఎలా అందుకోవాలి అనేటటువంటిది మనం ఈ వీడియోలో నేను మీకు వివరిస్తాను. సాధారణంగా మనం కృష్ణనామ స్మరణతో మనం పూజ చేస్తాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఇప్పుడు ఈ యొక్క మంత్రాన్ని సింపుల్గా ఉంది, దీన్ని చేసుకుంటే ఈ జపం నీకు ఓ ప్రాసెస్ ఉంటుంది. మామూలుగా మంత్రజపం అందరూ చేసేస్తారు. తర్వాత దానికి మరి ఆ తత్వాన్ని మీరు దర్శించాలి, ఆ పవర్స్ని మీరు ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. ఆ పవర్ని రాధాకృష్ణులు అనగానే రామ రామ కృష్ణ కృష్ణ రాధే రాధే అంటూ నార్త్ ఇండియాలో బోల్డ్ ఆశ్రమాలు ఉంటాయి. మనకు దక్షిణ భారతానికి కూడా వచ్చినాయి. మరి పవర్స్ వచ్చేస్తాయా అంటే ఖచ్చితంగా వస్తాయి, కాకపోతే దక్షిణాచార పద్ధతుల్లో వస్తాయి. ఈ రాధాశ్యాముల యొక్క తత్వాన్ని, ప్రేమతత్వాన్ని వామాచారంలో కూడా మనం తెచ్చుకోవచ్చు. తర్వాత అంటే ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ ఎనర్జీ చేస్తాం, ఎనర్జీని మార్పు చేస్తాం. వశిష్ఠుల వారు తారాదేవిని దక్షిణాచారంలో పూజిస్తే ఆమె కలలో కూడా దర్శనం ఇవ్వలేదు ఆయనకి. అసలు ఎప్పటికీ దర్శనం ఇవ్వకపోయేసరికి ఆయన కోపం వచ్చి శపించబోతాడు. ఒరే మూర్ఖుడా, యూజ్లెస్ ఫెలో వశిష్ఠ, నీకు తెలీదా రానేను దక్షిణమా దక్షిణాచారంలో చేస్తే నేను రానని, తారాదేవిని రా నేను, స్టూపిడ్, దుర్గాదేవి అనుకుంటున్నావా లేకపోతే నేను ఇది మామూలు అమ్మవారు అనుకుంటున్నావా? తార అంటే ఎక్స్ట్రీమ్, జ్ఞానానికి మారుపేరు ఆ తల్లి, జ్ఞానాన్ని ప్రసాదించేది. చితాభస్మం మీద వెలుగుతూ కాలుతూ ఉన్నటువంటి చితాభస్మం పైన నుంచుని ఆమె శాకిని డాకినీలు హడిలిపోతాయి మనకి. ఆమంతా కూడా ఆమె చేతుల కింద ఉంటూ ఉంటే రావణాసురుడు గుండెలే పగిలిపోతాయి.
రాముల వారు మాత్రం ఆయన శ్రీ మహావిష్ణువు కాబట్టి ఆ తారాదేవిని దుర్గాదేవిగా ఎనర్జీని ట్రాన్స్ఫర్మ్ చేసుకుని దర్శించగలిగాడు. అలాగే రావణాసురుడికి ట్రాన్స్ఫర్మేషన్ రాదు. పులస్త్య బ్రహ్మ మనవడే ఆయన, కానీ ట్రాన్స్ఫర్మేషన్ రాదు. వాడు ఒక మొండివాడు, అందువలన గుండె పగలలేదు వాడిది. మీకు అలా గుండె పగలకుండా ఉండే ధైర్యం ఉందా? ఉంటే తారాదేవిని చేసేయండి, దర్శనం అవుతుంది. వామాచార పద్ధతుల్లో చేసేయండి, ఏం పర్వాలేదు. వామాచార పద్ధతులు అంటే ఇప్పుడు మన యూట్యూబ్లో చెప్పే మహానుభావులు అలాగే మేకలను కోళ్ళను కోయడం, లేకపోతే మందు బాటిల్ పెట్టడం, ఇలా మైథునం, ఇలాంటి నాన్ సెన్స్ అంతా చేయనవసరం లేదు. మరి ఏమిట్రా అంటే అద్దెకే గురువు కావాలి. కాపాలిక సాధన చేయండి శివుడికి. శివుడికి చేస్తే కపాల సాధన చేస్తారు, త్రిశూలాన్ని ధరిస్తారు. కౌశికి డ్యాన్స్ అంటే ఏంటనో తెలియదు వీళ్ళకి. కౌశికి డ్యాన్స్ చేస్తే క్యాన్సరే రాదు. అది ఆనంద మార్గం మాత్రమే చెప్పగలిగింది. గురుదేవులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తుల వారు తాండవ నృత్యాన్ని చేశారు. తర్వాత కౌశికి డ్యాన్స్ ఆడవాళ్ళ క్యాన్సర్ రాకుండా చేశారు. సుప్రీంకోర్టులో మరి ఈ యొక్క వీధుల్లోకి వెళ్ళి ప్రొసెషన్ అంటే ఈ యొక్క ఇప్పుడు మనకు పూరి జగన్నాథ స్వామి ప్రొసెషన్ జరుగుతుంది, ఊరేగింపు. అలా ఊరేగింపు చేస్తే సుప్రీంకోర్టులో ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడే మరి కృష్ణుడిగా ఆవిర్భవించి ఆ శ్రీకృష్ణుడే మళ్ళీ ఆనందమూర్తిగా వచ్చారు. ఈ రోజున కాపాలికలంతా కూడా ఆయనకి దండం పెడతారు. Is a railway officer. కాపాలికలు అంటే ఏదో మెడలో రుద్రాక్షలు వేసుకుని లేదా స్కల్స్ పట్టుకుని ఇవన్నీ అవసరం లేదు. అయితే అఘోరీలంతా కూడా కేదారామ ఆశ్రమం అని ఉంటుంది ఎక్కడ, కాశీలో. వాళ్ళంతా కూడా వెళ్ళి గురుదేవులైనటువంటి ఆనందమూర్తి వారి పాదాల మీద పడేవారు. విమలానంద స్వామి అఘోరీలని చెప్పుకునేటటువంటి వాళ్ళు వాళ్ళకి శవ సాధన చేసి ఆయన శవం మీద ఆయన నిలబడి సాధన చేస్తే శవాన్ని లేపాడు ఆయన. శవ సాధన చేసిన ఒకే ఒక్క మొనగాడు విమలానంద స్వామి. అలాగే కేనారాం ఆశ్రమం కొట్టండి గూగుల్లో, అన్నీ నేను చెప్పేవన్నీ అథెంటిక్ అయితేనే చెప్తాను. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా కుజుడు అధిపతి, మంత్రతంత్ర శాస్త్రాలకు అధిపతి, క్షుద్రశక్తులు చేసే వాళ్ళందరికీ కూడా ఉచ్చబోయిస్తారన్నమాట ఈ వృశ్చిక రాశి వాళ్ళంతా కూడా. ఎవరికి రా చేయాలి అంటే కొంతమంది దేవతలు ఉంటారు. శని మీనరాశిలో ఉన్నవాడు వృశ్చిక రాశి వాడు ఏ సాధన చేయాలో డిఫైన్ చేసింది శాస్త్రం. రాహువు నాలుగో ఇంట్లో ఉన్నాడు, నా శతభిష నక్షత్రం అండి, విశాఖ నక్షత్రం అండి, ఇలా చెప్తే సోలు సరిపోదు. మంత్రతంత్ర సామ్రాట్ ఇక్కడ దీపు స్టార్ ఈ వృశ్చిక రాశిలో పుట్టి తన ప్రియురాలి యొక్క హృదయాన్ని దోచుకున్నాడు, వశీకరణం. మరి నువ్వు చెయ్యి, నీ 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 పెళ్ళమే నీ మాట ఎత్తు. మిగతా వాళ్ళు కత్తులు వేసుకొచ్చేసారు బోయినపల్లిలో. నా శిష్యుడు ఇంకోడు ఉన్నాడు అనమాట, ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకుంటే బోయినపల్లి పిఎస్ దగ్గర కత్తులు వేసుకుని వచ్చేసారనమాట. అయినా సరే వాడు అమ్మాయిని లేపుకెళ్ళి పెళ్లి చేసేసుకున్నాడు ఏకంగా. ఇప్పుడు బ్రహ్మాండంగా ఉన్నాడు. ముస్లిమ్స్ వంద మంది వస్తారు, ముస్లిం ఒక్కడొస్తే ఉచ్చబోసుకుంటారు మీరు. వంద మంది ముస్లిమ్స్ వస్తే ఆడు చేసిన సాధన ఏంటో తెలుసా? ప్రత్యంగిర. అంటే ఈ పెట్టుడుగా పీఠాలు పెట్టుడు గొడవల్లోకి వెళ్ళి ప్రత్యంగిర ప్రత్యంగిర హోమం ఇలా చేయలేదు ఆడు. మా దీపు స్టార్ లాగా ధైర్యంగా ఉన్నవాడు. దీపు స్టార్ ఏమో పుల్లలాగుంటే వాడేమో ఒకడు ఉంటాడనమాట. వాడు ఏకంగా అన్ ఎవరినైనా జ్యోతిష్కుడిని బ్లాక్మెయిల్ చేస్తాడు. ఏమంటే నాలుగు రోజులు మా మా వీడియోలు చెప్పండి, మూడు లక్షల డెబ్బై వేలు వచ్చిందండి, డెబ్బై వేల రూపాయలు నాకు ఇచ్చేసాడండి. సీనియర్ స్వామీజీలు సీనియర్స్కే కథలు చెప్తాడనమాట. గట్టిగా తంతే వంద వ్యూలు ఉండవాడికి. ఏంట్రా నాలుగు ఏడు సార్లు పిలుస్తాడు, రాకపోతే ఫోన్ స్విచ్ బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తాడు గురువులు. ఇలాంటి వాళ్ళు ఉన్నారు నాయన మహా సమాజంలో. ఛానల్ ఓనర్లు అలా ఉన్నారు, ఛానల్లో చెప్పే పండితులు అలా ఉన్నారు, మంత్రతంత్ర శాస్త్రగాళ్ళు మటన్లు చికెన్లు మందుబాటలు గాళ్ళు అలాగే ఉన్నారు. అసలు విచిత్రం ఏంటంటే మనలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు మహానుభావులు ఇంకా గొప్పోళ్ళు. మనం అంటే సింపుల్ సింపుల్గా చెప్తున్నాం, మీ మనసు బా బాధపడినా పర్లేదులే, మీరు నన్ను తిట్టినా మీ శ్రేయస్సు కోరుకోనని చెప్తున్నాను. ఎంత మంచిగా చెప్పినా సరే మళ్ళీ బోకుగాళ్ళు ఉంటారు, అలాంటి బోకుగాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయించుకుంటారు. అది విషయం. దీపు స్టార్ దగ్గర అలాంటి నడవవు. దీపు స్టార్ సక్సెస్ అయ్యాడు, సాయంత్రం అయ్యేసరికి ఫోన్ రాకపోతే డల్ అయిపోతాడు, మళ్ళీ మార్నింగ్ వచ్చేసరికి రీఛార్జ్ అయిపోతాడు. ఈ విధంగా ఈ యొక్క పరిస్థితులు అనేటటువంటి ఉంటాయి. అందువలన సాధన ఏం చేయాలనేది రహస్యం. ఈ సాధన చేసుకోవాలి విన్నారా? వేప చెట్టు కింద మాత్రమే చేయాలి. సింపుల్ సింపుల్ ఐడియాలజీ చెప్తున్నాం. అందువలన తంత్ర విద్యలంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే కరంగళిమాలండి కొనేసుకున్నామండి. మణికంఠన్ ఒకడు ఉన్నాడు మా శిష్యుడు, మొత్తం ఊర్లో వరుస పెట్టి అందరినీ కరంగళిమాలు శంఖాలు ఇయ్యి అయ్యి కొమ్మక్క అయిపోయాడు అనమాట. జ్యోతిష్కులతో కొమ్మక్క అయిపోయి డబ్బులు శంఖమాలలు ఈ మాలలు ఆ మాలలు ఇస్తే వచ్చేస్తాయి ఆ తంత్రశాస్త్రాలు. రావు నాయన మణికంఠ రావు, నీకు పెళ్లి కాదు ఇలాగే చేస్తే. కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి మణికంఠ. ఇవన్నీ కూడా ఇవన్నీ ఎగ్జాంపుల్స్ ఎందుకు చెప్తున్నా అంటే ఆ పాత్రలు లేవు, ఊరిని పెట్టుడు పేర్లతో చెప్తున్నాం. శుభమస్తు.